ఏదైతే లగచర్ల ఇన్సిడెంట్ ఉందో దాన్ని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్వి నేతలు ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని ఎండగడుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజేష్ నాయక్ ఉన్నారు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వాస్తవంగా తెలంగాణలో పదకొండు నెలల పాలనలో మీరు చూసారు, ఎట్లున్నది, దాన్ని ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
తెలంగాణ రాష్ట్రంలో ఈ పదకొండు నెలల పాలన చూస్తే పాపం జనాలు నాడు చక్కెర బుక్కిన చేతులతోటి అలా తౌడు బుక్కిన పరిస్థితి కనబడుతుంది. ఒక దొంగకు తాళం చేయించిర్రు. ఇలా రాష్ట్రంలో ఏం జరుగుతుందని అంటే ఒక దొంగ, ఓ బ్రోకర్, రియల్ ఎస్టేట్ బ్రోకర్కి తాళం చేయించిర్రు. ఇప్పుడు బలవంతంగా లింగం కడితే భక్తుడవుతాడా? వాడు బ్రోకరే అవుతాడు కానీ భక్తుడు ఎట్లయితాడు? రేవంత్ రెడ్డి అనేటోనికి తీసుకొచ్చి ముఖ్యమంత్రి పదవి అట్టగడితే వాడు భక్తుడవుతాడా? భక్తుడు కాదు, వాడు బ్రోకర్ పని చేసేటోడు బ్రోకరే అవుతాడు. వాడు పొద్దున్న లేస్తే కమిషన్ల గురించి ఆలోచిస్తాడు, పొద్దున్న లేస్తే రియల్ ఎస్టేట్ గురించి ఆలోచిస్తాడు, పొద్దున్న లేస్తే బ్రోకరిజం ఎట్లా చేయాలని ఆలోచిస్తాడు. కానీ రైతులు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, సబ్బండ వర్గాలు ఇబ్బంది పడుతున్నాయి. నేను చేసే పరిపాలన వల్ల మొత్తం ఆగమవుతుందని ఆలోచిస్తాడా? పొద్దుగాల లేచిన అదే కథ, బాత్రూంలో ఉన్న అదే కథ, పన్నంలో పన్నా కూడా ఆలోచించేది అదే.
అంటే మరి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే బిల్లా రంగాలు కలిసి రాష్ట్రం మొత్తం మీద ప్రతి ఒక్కరిని కూడా రెచ్చగొట్టి ప్రభుత్వాన్ని ఎండగోపిస్తున్నారని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు.
ఇప్పుడు బిల్లారంగా ఎవడు? బిల్లారంగా ఎవడు? రేవంత్ రెడ్డి, తిరుపతి రెడ్డి బిల్లారంగాలు. హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ అంటున్నాం కదా. ఇప్పుడు కొడంగల్కి ఎమ్మెల్యే ఎవరు? కొడంగల్కి ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి. కానీ అలా ఎమ్మెల్యే కంటే ఎక్కువ వ్యవహరిస్తున్నది ఎవరు? తిరుపతి రెడ్డి. అరే భయ్, ఓట్లేసిందేమో రేవంత్ రెడ్డికి, వచ్చి దార్ష్టికము మొత్తం దౌర్జన్యం చేసేదేమో తిరుపతి రెడ్డి. ఇవాళ కుటుంబ పాలన బాజాప్తగా కుటుంబ పాలన ఇది. ఏం చేసినా ఇప్పుడు తిరుపతి రెడ్డి ఓ దుకాణము, ఇంకోటి కొండల రెడ్డి ఓ దుకాణం, జగదీష్ రెడ్డి ఓ దుకాణం, రేవంత్ రెడ్డి ఓ దుకాణము, వాళ్ళ ఆవిడ ఒక దుకాణము, వాళ్ళ బిడ్డ ఓ దుకాణము. మొన్నటికి మొన్న ఒక పేపర్లో చూస్తే ఒక్కొక్క శాఖ మీద ఒక్కొక్క ఆధిపత్యము. ఇది ఇది కాదా కుటుంబ పాలన? బరాబర్ మిమ్మల్ని అందరినీ తరిమి కొడతారు. ఇవాళ కొడంగల్ నుంచెలా స్టార్ట్ అయింది, రేపటి రోజున తెలంగాణ రాష్ట్రం మొత్తం నుంచి తిరుగుబాటు స్టార్ట్ అవుతుంది. ఏదో చేసి మసిపూడి మాయర్కారు చేసి దీంట్లో ఇవాళ పొద్దున్న లేస్తే కేటీఆర్ గారు ఈ ప్రభుత్వాన్ని ఎండగడుతున్నారు. పౌర సరఫరాల శాఖలో అవినీతి జరిగిందని మాట్లాడిండు, ఎక్సైజ్ శాఖలో స్కామ్ జరిగిందని మాట్లాడిండు, అమృత్లో స్కామ్ జరిగిందని మాట్లాడిండు, ఎవ్ ఈ మూసీలో స్కామ్ జరుగుతుందని మాట్లాడిండు. ఇవాళ నీ కొడంగల్లో కూడా ఫార్మాసిటీ పేరు మీద నీ యొక్క సొంత అల్లునికి నువ్వు కట్టబెడతామని చెప్పేసి కేటీఆర్ మాట్లాడుతా అంటే నువ్వు చేసే దాష్టికాలు, నువ్వు చేసే అవినీతి పాలన, నువ్వు చేసే దరిద్రమైన పాలనని ఇలా జనాలకు అర్థమయ్యేటట్టు కేటీఆర్ గారు చెప్తున్నారు. కాబట్టి నీ యొక్క దరిద్రం అంతా కే జనాలకు కేటీఆర్ గారు మొత్తం విప్పి చెప్పడంతో బట్టలు ఇప్పడం బట్టలు ఇప్పుతాడు కదా, అందుకోసమే దీంట్లో ఛార్జ్ షీట్లో కేటీఆర్ గారి పేరు పెట్టి ఇలా కేటీఆర్ గారిని నువ్వు జైలుకు పంపే ప్రయత్నం చేస్తున్నావు. కేటీఆర్ గారిని జైలుకు పంపితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించడం ఆగుతుందా? కేటీఆర్ గారిని నువ్వు కేసీఆర్ గారి కుటుంబాన్ని జైలు వేస్తే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉంటారు అని అనుకుంటే ఏయి.
పొద్దున్న లేస్తే కేటీఆర్ తిట్టుడేంది? పరిపాలన నీ చేతిలో ఉన్నది, హోంమంత్రి నువ్వు, విద్యాశాఖ మంత్రి నువ్వు, పురపాలక శాఖ మంత్రి నువ్వు, ముఖ్యమంత్రివి నువ్వు, నువ్వు చేసే పనులు నువ్వు చేయకుండా కేటీఆర్ తిడితే ఏమొస్తుంది? కేటీఆర్ మంచిగా లేడు, కేసీఆర్ మంచిగా లేడు అని చెప్పేసే కదా నిన్నెక్కిచ్చిళ్ళు. వాళ్ళు మంచిగా లేరని నిన్నెక్కిస్తే నువ్వేం చేస్తావు? వాళ్ళని తిడుతున్నావు. ఇదా జనాలు ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు కేటీఆర్ని ఎంత తిడితే అంత హీరో అవుతాడు. రేపటి రోజున నువ్వు జైలు వేస్తావు కావచ్చు, జైలు నుంచి బయటికి రావద్దని చూస్తావు కావచ్చు, ఏమవుతుంది? జైలు నుండి ముఖ్యమంత్రి అవుతాడు కేటీఆర్. బాజాబ్తగా దక్షిణాఫ్రికా రా దక్షిణాఫ్రికా దేశానికి సంబంధించిన నెల్సన్ మండేలా లాంటోడే జైలు నుండే ప్రధానమంత్రి అయ్యిండు ఆ దేశానికి. జైలు నుండి ఆయన నామినేషన్ ఇస్తాడు, జైలు నుండి ఎమ్మెల్యే అవుతాడు, జైలు నుండే ముఖ్యమంత్రి అవుతాడు బాజాబ్తగా. అరే బాబు నువ్వు ఎంత తొక్కితే అంత పైకి లేస్తాడు కేటీఆర్. హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రతిదీ ఇవాళ మీడియా మొత్తం ఈ లుచ్చా మీడియా ఒకటి తలగబడ్డది. నిన్న మొన్న ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళని అడిగిన నేను, ఏందా మీరు గింతగానము ఈ తెలంగాణ రాష్ట్రంలో ఘోరాది ఘోరమైన ఆగడాలు జరుగుతున్నాయి, ప్రభుత్వ పా ప్రజాపాలన అని చెప్పి మొత్తం ఏదో రేవంత్ పాలన నడుస్తుంది, ఏం చేస్తారు మీరు, మాట్లాడారు అసలు కనీసం చూపెట్టారు, మీ పత్రికలో రాయరని చెప్పేసి ఒక పెద్ద మనిషిని అడిగితే ఆయన ఏమన్నారు తెలుసా? అన్న ఏం రాస్తామన్నా, ఒక్క వ్యతిరేకత జరిగితే రాస్తాం కావచ్చు, రా రాష్ట్రం అంతా గదే ఉన్నది, రాసి రాసి మా పేపర్లు సరిపోవా, అందుకోసం ఏం రాస్తలేము ఇక, అందుకోసం ఏం రాస్తలేమని అంటుండు. అర్థమైందా? వీళ్ళ పొద్దున్న లేస్తే వీళ్ళని తిట్టనోడు లేడు, ప్రతి ఒక్క వర్గం తిడుతుంది, చిన్న పిల్లల నుంచి. మొన్నటికి మొన్న మా అల్లుడిని మా కార్లు ఎక్కించుకొని పోతా అంటే, నాన్న ఈయన ఎవరు తెలుసా అని అడిగిన, అంటే కేసీఆర్ గారు అని అన్నాడు ఆ ఫోటో చూసి. ఆ కొంచెం ముందుకు పోగానే ఈ ఈయన ఎవరని అడిగిన, ఆయన అంటే రేవంత్ తూ అంటుండు. అరే రేవంత్ తూ ఏంద్రా అని నేనన్నా. ఏ లేదు మామ మా స్కూల్లో మొత్తం రేవంత్ తూ అని తిడుతుర్రు అని అంటే చిన్న పోరగాళ్ళు సైతం ఈయన్ని తిడుతుర్రు. అంటే వీడు ఏ రకంగా చేస్తుండు పరిపాలన? ఇలా చేస్తే మన రాష్ట్రానికి ఏమైనా పెట్టుబడులు వస్తాయా? ఈ రాష్ట్రంలో ఎవరైనా సుభిక్షంగా ఉంటారా? ఏం చేస్తావు రా నాయన నువ్వు? పొద్దుగాల లేస్తే ఈ పైసల మీద పడకు, జనాల నుంచి పేరు ప్రతిష్టలు ఎటు రావాలని ఆలోచించు, దానివల్ల నువ్వు లీడర్ అవుతావు తప్ప ఏది కాలేవు నువ్వు. రేపటి రోజున ఈ వీళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకి అర్థమవుతలేదు. అరే నాయన ఈ కాంగ్రెస్ ఈ రేవంత్ రెడ్డితో పాటు ఈ కాంగ్రెస్ పార్టీని కూడా భూస్థాపితం చేస్తున్నాం. రానున్న వంద సంవత్సరాల వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ కనబడదు. అందుకోసమే ఉన్నన్ని రోజులు బాజాప్తగా వేల కోట్లు సంపాదించాలి, రేపటి రోజున ఇంకో ప్రాంతీయ పార్టీ పెట్టాలి, లేకపోతే ఆ టీడీపీలో ఈ మళ్ళా పోయి చేరాలనేది రేవంత్ రెడ్డి లక్ష్యం తప్ప కాంగ్రెస్ని ఇలా ఉద్ధరించి కాంగ్రెస్ని మొత్తానికి మొత్తం భూస్థాపితం చేస్తే ఏమవుతుంది? ఇక్కడ బీఆర్ఎస్ నిలబడుతుంది, రేపటి రోజున వీడు పెట్టే పార్టీ నిలబడుతుంది. అందుకోసమే దుకాణం.
ఓకే అన్న, ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే లగచర్లకు సంబంధించి అక్కడ ఇన్సిడెంట్ ఇంత మొత్తంలో జరుగుతుంటే కాంగ్రెస్ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవ్వరు కూడా అక్కడికి పోలేదు. కాకపోతే ఇక్కడ మహారాష్ట్ర ఎన్నికలు కావచ్చు, అటు కేరళ ఎలక్షన్స్ కావచ్చు, మొత్తానికైతే ఇది పోటా పోటీగా వెళ్ళి అక్కడ ప్రచారం చేస్తున్నారు.
ఇగో వీళ్ళు ఒకటి బ్రదర్ గమనించండి మీరు, మొత్తం స్టాటిస్టిక్ డాటా తీసుకుంటే ఇవాళ లంబాడీలు ఎక్కడైతే కాన్స్టిట్యున్సీలలో లంబాడీ జనాభా ఎక్కడైతే ఉన్నాయో ప్రతి కాన్స్టిట్యున్సీలలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచిర్రు. ఈవెన్ రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో కూడా లంబాడీలే ఉన్నారు. ఇవాళ ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? నిన్ను గెలిపించిన లంబాడీల మీదనే నువ్వు ఇంత దారుణంగా ఇంత కక్ష కట్టి ఈ రకంగా దాడులు చేస్తే అసలు వాళ్ళకి అర్థమేముంది? మొన్నటికి మొన్న మా పాలకుర్తి ప్రాంతంలో నాకు న్యాయం చేయండి అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి పోయి ఒక మా గిరిజన యువకుడు న్యాయం చేయకపోగా అవమానించి వానే రిటర్న్ కొట్టితే పోలీస్ స్టేషన్ సాక్షిగా ఆయన పెట్రోల్ పోసుకొని కాలబెట్టుకుంటే చచ్చిపోయిండు. అంటే మా యొక్క లంబాడీలనే టార్గెట్ చేసి ఇవాళ మీరు అబ్జర్వ్ చేయండి, గత ప్రభుత్వంలో కానీ దానికంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ మా లంబాడోళ్ళు మంత్రులు ఉండే. మా యొక్క జనాభా ప్రాతిపాదికన మాకు వాళ్ళు గౌరవం ఇచ్చేది, మాకు మంత్రులు ఉండే. కనీసం ఇప్పుడు మంత్రులు కాదు కదా, ఆ మంత్రి పేజీలలో ఉండే ప్యూన్ పదవులు కూడా మాకు ఇస్తలేరు. ఇవాళ లంబాడ యువకులు, లంబాడ నిరుద్యోగులు, లంబాడ మేధావులు, లంబాడ ప్రజలు, లంబాడ యొక్క సబ్బండ వర్గాలు ఆలోచించండి. మీరు పాముకు పాలు పోసి ఇవాళ మీతోటే మీరు కాటేసుకుంటున్నారు తప్ప ఏది లేదు. రేపటి రోజున ఈ గాడిద కొడుకులు మన తండాలల్లోకి వస్తే తరిమి కొట్టాలి. అదే కేసీఆర్ గారు పట్టాలు ఇచ్చిండబ్బా భూములకు, కేసీఆర్ గారు బతకండి అయ్యా అని చెప్పేసి పట్టాలు ఇస్తే ఈ గాడిద కొడుకు బలవంతంగా ఆ పట్టాలను లాక్కుంటుండు. ఇది ఆ ప్రజాపాలన అంటే? ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి. కేసీఆర్ గారు ప్రాజెక్టు కట్టలేదా? మల్లన్న సాగరు, కొండపోచమ్మ ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు, ఇక్కడ మా వరంగల్లోనే పద్నాలుగు వందల ఎకరాలలో మెగా టెక్స్టైల్ పార్కుకు భూసేకరణ చేసిళ్ళు. అక్కడ ఇలాంటి ఘటనలు ఏమైనా జరిగినాయా? అక్కడ కూడా లంబడి తండలు ఉన్నాయి కదా. వాళ్లకు ఎక్కడైనా ఒకటి గుర్తుపెట్టుకో బ్రదర్, ఎక్కడైతే జనాల నుంచి సానుకూలత ఉంటుందో అక్కడే భూసేకరణ బరాబర్ జరుగుతుంది. నీ మీద ప్రభుత్వం మీద నమ్మకం లేదు. ఇప్పుడు నాకున్నది ఎకరం భూమి నేను నీకు ఇచ్చినా అనుకో, నాకు డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియదు. ఆ నమ్మకం కోల్పోయినప్పుడు నీకు నేను ఎట్లిస్తా? ఇవాళ నీకు వీడియోస్ చూపెడతా, ఎట్లా గో అరిగోసపడి ఏడుస్తున్నారు ఆడోళ్ళు. వాళ్ళకు సంబంధించిన ఛాతి మీద ఒత్తి, ఛాతి మీద ఒత్తి కొట్టి వాళ్ళ యొక్క సంబంధించిన మగవాళ్ళని ఈడ్చుకెళ్ళి ఇలా జైల్లో పాలు చేసారు. అది ఎవరు అందరూ మా గిరిజన సోదరులు, మా లంబాడి సోదరులు. రేపటి రోజున
వాస్తవంగా అన్న అక్కడ అర్ధరాత్రి పన్నెండు గంటలకు సెల్ ఫోన్ టవర్లు తీసేసి, కరెంట్ తీసేసి, డోర్లు వేసి ఉన్న డోర్లను పగలగొట్టి లోపలికి వెళ్ళి అన్యాయంగా వాళ్ళ భార్యలను మొత్తం ఒక అసభ్యకరంగా ప్రవర్తించి వాళ్ళని లాక్కెళ్ళిర్రని అక్కడ చెప్తున్నారు. అంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఏమైనా టెర్రరిస్టులా లేకపోతే మూటలా, దొంగల మూటలా?
టెర్రరిస్టుల కింద ట్రీట్ చేయి, వాళ్ళను నక్సలైట్ కింద ట్రీట్ చేయి, దొంగల కింద ట్రీట్ చేయి, దొంగల మూక కింద ట్రీట్ చేయి. తెలంగాణ బాజాప్తా తెలుసున తెలంగాణ ప్రతి ఒక్కరి డిఎన్ఏలో పోరాటం ఉంటుంది. ప్రతి ఒక్కరి డిఎన్ఏలో అడుగుతారు. ఇయ్యాల కాకపోవచ్చు కాక రేపటి రోజున ఎంత చూస్తాం నువ్వు మూసీలో కూడా తరిమిరు నిన్ను, మూసీ వరద బాధ. ఇవాళ కొడంగల్లో తరిమి, రేపటి రోజున ఇంకొక తరుముతారు. ఊకుంటారా?
బంగ్లాదేశ్లో కూడా ఇట్లే నెట్లు బంద్ చేసిర్రు, బంగ్లాదేశ్లో కూడా ఇంటర్నెట్లు బంద్ చేసిర్రు. కానీ ఊకున్నారా? తరిమితే దేశ ప్రధానే పరాయి దేశం పారిపోయింది. రేపటి రోజున ఈ రేవంత్ రెడ్డి కానీ ఈయన భజన టీం కానీ ఊకుంటారా? ఒక్కొక్కరిని తరిమి తరిమి ఇళ్ళల్లా ఇవాళ అదే మా గిరిజన తండాలకు పోయి ఇళ్ళల్లో పడుకున్న వాళ్ళని ఎట తీసుకొచ్చిల్లో రేపటి రోజున ఇదే రేవంత్ రెడ్డి కానీ ఇదే రేవంత్ రెడ్డికి సంబంధించిన సైన్యం ఏదైతే ఉందో మంత్రులు ఎమ్మెల్యేలను వాళ్ళ ఇళ్ళ మీదకి దాడి చేసి వీళ్ళను తరిమి కొడతారు.
అంటే
హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు ఊకుంటారండి? ఒక భూమి అంటే ఆత్మగౌరవంతో సమానము. వాళ్ళు అంటున్నారు మమ్మల్ని చంపి అక్కడే పూడ్చి దీని మీద ఫార్మాసిటీ కట్టుకో అంటున్నారు. దానికి మించింది ఏది ఉండదు. హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఓ బిర్సా ముండా తయారవుతాడు, ఒక ఠాను నాయక్ తయారవుతారు మా గిరిజనులలో. హండ్రెడ్కు టూ ఎందుకు ఊకుంటాము? అస్సలే ఊకునే పరిస్థితి లేదు. వీడిని కథం పెడతారు చూడు.
అంటే ఏదేమైనా దాడి వెనుక ఉన్న వాళ్ళని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. అదేవిధంగా భూములను కూడా ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకుంటుందని తిరుపతి రెడ్డి చెప్తున్నాడు. దీన్ని ఎట్లా
తిరుపతి రెడ్డి వాడే ఆ గొట్టంగాడు వాడు, వానికి ఏం సంబంధం? వాడు ఏమైనా వార్డ్ మెంబరా, సర్పంచా, ఎంపీటీసీయా, ఎంపీపీయా, ఏ కౌన్సిలరా, జెడ్పీటీసీయా, ఎమ్మెల్యేనా? వాడెవాడు చెప్పనీకి?
అంటే
కనీసం సిగ్గుండాలి కదా, ఈ ప్రభుత్వానికైనా సిగ్గుండాలి కదా, ల్యాండ్ యాక్విజిషన్ చేసేటువంటి రెవెన్యూ అధికారులకైనా సిగ్గుండాలి కదా. వాడు చెప్తే వీళ్ళు వింటారా? వాడు చెప్తే వీళ్ళు వింటారా? ఇప్పుడు బొమ్మని చెప్పు, ఎవడు పోతాడో బొమ్మని చెప్పు.
అంటే మరి అక్కడ కలెక్టరు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే ఎంపీ ఉన్నారో వాళ్ళని పోలీసులు ఆపారు. అదేవిధంగా ఇది చూసుకుంటే రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డిని అయితే దగ్గరుండి కలెక్టర్ రిసీవ్ చేసుకున్నాడు కదా.
ఇదే ప్రజాపాలన అంటే. సిగ్గుండాలి ఎవరికైనా. వాడెవడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు కదా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ ఇదే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నట్టు మంత్రులకు మేము ఈ పక్క జిల్లాకు పోతాము, హెలికాప్టర్ ఇయ్యర్నాయనా అని చెప్పేసి సిఎస్కు మొరబెట్టుకుంటే ఇయ్యని పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు. అలాంటిది వాడు తిరుపతి రెడ్డి గానికి ఇవాళ కాన్వాయ్ ఇచ్చి పంపుతున్నారు. అరే సిగ్గుండాలరా భయ్ మీకైనా. ఓ ప్రజలు మీకు ఓటేసిల్లు, నువ్వు మంత్రివైనవు, నీకైనా గౌరవం లేదు. వాడు తిరుపతి రెడ్డి గానికి ఉన్నది. అడుగు, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డికి లేదు సిగ్గు, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సిగ్గు లేదు, పొన్నం ప్రభాకర్కి సిగ్గు లేదు, శ్రీధర్ బాబుకి సిగ్గు లేదు.
అంటే మరి
ఈ ఇగో ఈ దున్నపోతులకు సిగ్గు లేదు. వీళ్ళు కనీసం పక్క జిల్లాకు పోయి పర్యటన చేద్దామంటే హెలికాప్టర్ ఇయ్యని పరిస్థితిలో ఉన్నది. అదే తిరుపతి రెడ్డి గానికి అయితే పదుల సంఖ్యలో కాన్వాయ్ ఇచ్చి పంపుతున్నారు. ఒక కనీసం వార్డ్ మెంబర్ కాదు, సిగ్గు తెచ్చుకుర్రా భయ్ మంత్రులై ఉండి మీరు.
అంటే గతంలో వీళ్ళే అన్నారు కదా కుటుంబ పాలన తెలంగాణ కొనసాగుతుంది అని కేసీఆర్ పదే పదే టార్గెట్ చేసారు. మరి ఈరోజు ఏం జరుగుతుంది?
ఇప్పుడు ఇగో మేము కుటుంబ పాలన అని చెప్పేసి మాట్లాడినాం. హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఇది రేవంత్ రెడ్డి పాలన నడుస్తుంది, రేవంత్ రెడ్డి పోలీస్ పాలన నడుస్తుంది. వాళ్ళ తాత పోలీస్ పటేలు, వాళ్ళ అయ్య పోలీస్ పటేల్. వీడేం చేస్తుండు? పోలీసులను పెట్టి ఆడ ఈ ఇది కూడా పోలీస్ రాజ్యమే నడుపుతుండు. వాని బుద్ధి వాని జ్ఞానము అంత మోకాలల్లో ఉండి వాడు ఏం చేస్తుండో వానికి అర్థమైతే పరిస్థితి లేదు. కనీసము ఇంట్లో వాళ్ళ ఆవిడ మాట కూడా వినే పరిస్థితి లేదు. అరే నాయన మస్తు తిడుతురు నన్ను, నీకు సోషల్ మీడియా ఓపెన్ చేస్తే గింతగానం తిడుతురు, జర ఏదో మంచి పని చేయంటే కనీసము మంచి పని చేసే పరిస్థితిలో లేడు. ఏం చేస్తాం వానికి? దున్నపోతు మీద వర్షం కురిసినట్టు తప్ప రేవంత్ రెడ్డిని ఎంత చేసినా వాడు మారాడు. వాడిని మార్చాలని అంటే ఇక వాళ్ళ మంత్రుల ఇష్టం. ఇప్పుడు ఏం చేస్తాం చెప్పు? ఇప్పుడు వాడు కూర్చున్నాడు, ఐదు సంవత్సరాల వరకు వాడిని అనుభవించాల్సిందే, వాడిని భరించాల్సిందే. ఆ తర్వాత ఓటు రూపంలో వాడిని కథం పెడతారు జనాలు.
ఓకే అన్న, రైతు రాజ్యం రైతు రాజ్యం అని చెప్తుంటాడు. మరి రైతులు ఇంత అరిగోసపడుతుంటేనే మహారాష్ట్రలో ఏది పార్టీని గెలిపియడానికి తిరుగుతున్నాడు కదా.
ఇగో వాళ్ళకి కావాల్సింది నేను నీకు మొదలే చెప్పిన, వాళ్ళకి కావాల్సింది ఓట్లు, వాళ్ళకి కావాల్సింది సీట్లు. కానీ ఈడ రైతులకు సంబంధించిన పాటలు వద్దు. వాళ్ళు పడుతున్న అరిగోసలు, వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళు కొడుతున్న దాని గురించి ఆలోచించరు. స్వయాన ఒక ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలో ఒక కలెక్టర్ మీదనే దాడి జరిగింది అని అంటే వాని పాలన ఎట్టుడో అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వాని పాలన ఏ రకంగా ఉన్నదో అర్థం చేసుకోవాలి భయ్. ఒక ముఖ్యమంత్రి అని అంటే ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలంటారు ఎవరైనా. ఇప్పుడు ఎవరైనా బయటికి పోయినావు అనుకో, నువ్వు ఇంట్లో గెలిచిరారా భయ్, తర్వాత వచ్చి బయటకు వచ్చి మాట్లాడు, నీ ఇంట్లో చక్కగా లేదు నువ్వేం మాట్లాడతావురా నాయన అని అక్కడ మహారాష్ట్ర ప్రజలు అంటారు. నీ కొడంగల్లోనే చక్కగా లేదు, నువ్వు గిడికొచ్చి ఏం చేస్తావురా గాడిద కొడకా అని వాళ్ళే తరుముతారు. ఏది ఉండదు, ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలని పెద్దలన్న సామెత ఉంటుంది. స్వయాన ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలనే నీకు దిక్కు దివానా లేదురా నాయన అంటే ఇక నీ ఏం చెప్తాము? ఇక మీరే ఆలోచించుకోరు. ఇంక దాని గురించి మేము ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఎక్కువ మాట్లాడను కూడా.
ఓకే అన్న, ముఖ్యమంత్రి గురించి చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నాను మీరు?
ఏమున్నా అన్న, ఇగో మనము బలవంతంగా లింగం కడితే వాడు భక్తుడైతే కాడు. రేవంత్ రెడ్డి అనేటోనికి బలవంతంగా లింగం కట్టిర్రు, వాడు భక్తుడైతాడా? వాడు బ్రోకరే, బ్రోకర్ పనే చేస్తాడు తప్ప భక్తుడు కాడు. హరిగోస పడుతున్నారు జనాలు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ఉన్న జన ఎలక మీద కోపంతో ఇల్లు తలగబెట్టుకున్నారు బై. ఒక ఎలక ఇంట్లో జొర్రిందని అంటే దాన్ని ఇల్లే తలగబెట్టుకున్నారు తప్ప ఆ ఎలకను బట్టి దాన్ని చంపి అవతల పడేయాలని ఆలోచించాలి జరగలేదు. ఇలా అదే బాధపడుతున్నారు తప్ప ఏది లేదు. హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ గారికి చెప్పినట్టు ఇంకా సంవత్సరం తర్వాత ఇట్లాంటి దాసి మీరు రెడీగా ఉండాలి. యూట్యూబ్ వాళ్ళు ఇంకా మూడు మూడు ఛానళ్ళు పెట్టుకోర్రి, మీకు యూస్లు వస్తాయి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ యొక్క టీఆర్పీ రేటింగ్ బాగా పడుతుంది. ఎందుకు అని అంటే ఆ తీరా ఉంటుంది. జనా ప్రజలలో వ్యతిరేకత ఇంకా విపరీతమైన వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్కరిని ఈడ్చిడిచి కొడతారు ఊళ్ళల్లో. ఏ ఎమ్మెల్యే కూడా ఊళ్ళల్లో తిరగనీకి కూడా సాహసించరు, గుర్తుపెట్టుకో. ఇదే నేను చెప్తానా, ఎగ్జాంపుల్ చెప్తా నేను. తెలంగాణ రాష్ట్ర స్వరాష్ట్ర ఉద్యమం జరిగేటప్పుడు ఇదే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వెళ్ళి ఎవడైనా పోవాలంటే, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోవాలంటే వాడు కుర్చీ, వాడు కూర్చున్న కుర్చీ వెనకకి ఇట్లా మళ్ళేసుకొని కనబడకుండా పోయేది. ఇదే పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో రాకపోతే నువ్వు నన్ను అడుగు, బాజాప్తగా నువ్వు రాసి పెట్టుకో, ఇలా డేట్ రాసి పెట్టుకో. వాడిని ఉరికిస్తారు, తరుముతారు, బరాబర్ బట్టలు ఇప్పుతారు. వీనికి వీడు తొండలు ఇడతా అన్నాడు చూడు, ఇయ్య తొండలు వాళ్ళు ఇడతారు.